Hindu ధర్మ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తారు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో మొదటి అవతారం మత్స్యావతారం కాగా రెండో అవతారం కూర్మావతారం. కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా ఉపయోగిస్తూ పాలసముద్రాన్ని మదించడం ప్రారంభించారు. అప్పుడు ఆ పర్వతం సముద్రంలోకి మునిగిపోకుండా ఉండేందుకు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ పర్వతం కిందికి చేరి పర్వతం బరువును తనపైకి ఎత్తుకున్నారు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? మన విశ్వంలో ఉన్న ఎన్నో జీవజాతుల్లో తాబేలు అతి పురాతనమైన జీవజాతి. ఈ జీవులు ప్రశాంతంగా తన సంఘ జీవనాన్ని సాగిస్తాయి. వాటి అవయవాలను కూడా అవసరమైనప్పుడు మాత్రమే బహిర్గతం చేసి అవసరం లేనప్పుడు బయటికి కనిపించకుండా ఒక రాయిలా ఉంటాయి. మానవ జాతి కూడా సంఘంలో ప్రశాంతంగా జీవనాన్ని సాగించాలనే సందేశం ఇవ్వటానికే శ్రీ మహావిష్ణువు కూర్మనాథుడిగా అవతరించారు. అవతార గాథ. దూర్వాస మహర్షి ఒకనాడు ఇంద్రలోకానికి వెళ్ళిన సమయంలో దేవేంద్రుడు అతిగా ప్రవర్తించాడు. దాంతో దూర్వాస మహర్షికి కోపం వచ్చింది. దేవతలు శక్తిహీనులగుదురు అని శపించాడట. ఆ శాపంతో దేవతలు శక్తిహీనులయ్యారట. అప్పటి నుండి రాక్షసులు దేవతలకు యుద్ధం జరిగితే దేవతలు ఓటమి పాలవడం, రాక్షసులు గెలవటం మొదలయ్యింది. అది భరించలేని దేవతలు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారట. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలకు ఒక ఉపాయం చెబుతాడు. ఎన్నో ఔషధాలను తనలో దాచుకున్న పాలకడలిని చిలికి అమృతం సాధించండని సలహా ఇచ్చాడట. అది విని దేవతలు అమృతాన్ని చిలికేందుకు తమ కంటే శక్తివంతులైన దానవులతో సంధి కుదుర్చుకున్నారట. వాసుకుని తాడుగా చేసుకుని మందర పర్వతాన్ని కవ్వంగా మలుచుకొని పాలసముద్రాన్ని మదించడం మొదలుపెట్టారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఎంతో బరువున్న మందరగిరి సముద్రంలో మునిగిపోకుండా ఆ కొండ కిందకి చేరి దాన్ని భరించాడట. అప్పుడు దేవతలు దానవులు పర్వతాన్ని మదించి అమృతాన్ని బయటకు తీశారట. అయితే సముద్రం నుంచి వచ్చిన అమృతం బయటికి రావడానికి ముందే హాలాహలం ఉద్భవించింది. అప్పుడు పరమశివుడు ఆ హాలాహలాన్ని తాగి తన కంఠంలోనే దాచుకున్నాడట. దాని తర్వాత ఒక్కొక్కటిగా సుర అప్సరసలు, ఉచ్చశ్రవము, కల్పవృక్షము, కామధేనువు, కౌస్తుభం, ఐరావతం, శ్రీ లక్ష్మీదేవి ఉద్భవించాయట. చిట్ట చివరికి అమృత కలశాన్ని ధన్వంతరి చేతిలో పట్టుకొని బయటికి వచ్చాడట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఎంతో సుందరమైన మోహిని అవతారం ఎత్తి ఆ అమృతాన్ని దేవతలకు అందేలా చేశాడట. దాంతో దేవతలకు శక్తి పెరిగి మృత్యుంజయులు అయ్యారట. దానవులు మాత్రం శక్తి కోల్పోయి దేవతల చేతిలో ఓటమి పాలయ్యారట.